Nine T V Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలరెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ మాలతికి కిసాన్ మూర్చ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కమిటీల పేరుతో కాలయాపన చేయటం రైతులను మోసం చేయటమేనని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు వందల రోజులు గడుస్తున్నప్పటికీ ఇంకా రైతులను గందరగోళం పరుస్తూనే ఉందని, రుణమాఫీ విషయంలో రైతులు గందరగోళానికి గురి చేస్తున్నదని ఆయన విమర్శించారు. కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు ఆర్థిక తోడ్పాటు విషయంలో ప్రభుత్వం ఇంకా నోరు మెదపకపోవటం సిగ్గుచేటని ఆయన అన్నారు. బీజేపీ కిసాన్ మోర్చా రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో రైతుల విషయంలో ఇచ్చిన అన్ని హామీలను ఎటువంటి ఆంక్షలు లేకుండా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేనిచో రైతులను సంఘటిత పరిచి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని ఈ ప్రభుత్వాన్ని బీజేపీ హెచ్చరించారు. కార్యక్రమంలోని కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు తిరుపతి రెడ్డి, మండల అధ్యక్షులు కూర గంగాధర్, భాజపా మండల అధ్యక్షులు లోలం గంగాధర్ రెడ్డి, నాయకులు కోమటిదాసు, జిర్రా మైపాల్, నల్ల పెంటయ్య, కె గంగారెడ్డి, నరేష్ గౌడ్, బుడాల ప్రశాంత్, నూకల మల్లయ్య, గూగోత్ బీఖ్యా తదితరులు పాల్గొన్నారు.
వన్ ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర.
వన్ ఇయర్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళిపోతుంటాం, రాలేదు కదా.
సం- సంవత్సరంలోనే మేడం తొందరగానే చేస్తారు మీరు.
ప్రమోషన్ ఏముంది?
అంటే ఎలక్షన్ కదా, అయిపోగానే పంపించేస్తారు అసలు.
అచ్చా అచ్చా అచ్చా.
ఓన్లీ ఎలక్షన్ కోసం
కరెక్ట్ కరెక్ట్. లాస్ట్ దూరం లేకపోతే వస్తారు.
ఆ.
మీరు పోతే పోతారు కానీ ఎప్పుడు కొన్ని పనులు చేసిపోతే అందరు యాద్ చేస్తారు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ప్లస్ పింఛన్లు
అయ్యేటి హై కొత్త రేషన్ కార్డ్స్ అంటే నా దగ్గర
గవర్నమెంట్ పాలసీ అది, గవర్నమెంట్ పాలసీ.
అంటే ప్రభుత్వము ఆదేశిస్తే ఇప్పుడు మీరు చేస్తే మేడం ఉన్నప్పుడు చేసింది అన్నట్టు పేరు ఉంటుంది.
నా దగ్గర అవును.
ఇక మీరు ఏం చేయకుండా పోతే ఏమవుతుందంటే పేరు ఉండదు. అది.
కావాలి కదా. ఇప్పుడు అప్పుడేమో మన దగ్గర ఉండే కాబట్టి పిలుచుకొని విలేజ్లోకి వచ్చేసి అరే ఎవరైనా వస్తే కూడా మనం న్యాయం చేయగలిగినాం.
ఆ.
కానీ ఇప్పుడు లేదు కదా.